ఒక పాస్టర్ గారు ఆదివారం ఆరాధన కొరకు శనివారం రాత్రి అనగా ముందు రోజు నైటు దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని వాక్య ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఆయన వాక్య ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆయనకు ఒక స్వరం వినిపిస్తుంది. ఆ స్వరము ఏమని మాట్లాడుతుందంటే, సాతాను తంత్రములు ఎరుగని వారము కాదు అనే మాట వినిపిస్తూ ఉంది. సరే, మళ్ళీ ఆయన వాక్యం మీద లక్ష్యం పెట్టి వాక్యాన్ని చదువుతూ ఉన్నాడు. మళ్ళీ అదే స్వరము మాట్లాడుతూ సాతాను తంత్రములు ఎరుగని వారము కాదు అని మళ్ళీ చెప్పటం ప్రారంభించిండు. మళ్ళీ ఆ స్వరము అంటున్నాడు, సాతాను తంత్రములు ఎరుగని వారము కాదు అని మళ్ళీ చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ ఏంటిది, ఎవరు మాట్లాడుతున్నారు అనుకొని సరే అని చెప్పేసి మళ్ళీ వాక్యంలో తలదూర్చాడు, చదువుతా ఉన్నాడు. మళ్ళీ అదే స్వరము ఆయనతో మాట్లాడుతున్నాడు, సాతాను తంత్రములు మనం ఎరుగని వారము కాదు అని మళ్ళీ స్వరం మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటయ్యా ఇది అని చెప్పేసి మూడోసారి ఎస్ ఈసారి ఏం చేశాడంటే, ప్రభువా, సాతాను తంత్రములు నాకే తెలియదు, ఇప్పుడు నాకు ఈ సాతాను తంత్రములు మనం ఎరుగని వారము కాదు అనే సబ్జెక్టు చెప్పమని నన్ను ప్రేరేపిస్తున్నావు. ఈ సాతాను తంత్రాల గురించి నాకే సరిగ్గా తెలియదు, దయచేసి నాకు ఈ తంత్రములు ఎలాగుంటాయో తెలియజేయండి అని మోకాళ్ళేసి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. వాడు తంత్రాలు ఏంటి, వాడు కుతంత్రాలు ఏంటి, వాడు ఒక వ్యక్తిని ఎలా పడగొడతాడు, ఈ విషయాలు నాకు తెలియదు ప్రభువా, నాకు దయచేసి తెలియజేయండి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అప్పుడు ప్రభువు వచ్చి ఆ సేవకుని చేయి పట్టుకొని ఆ ఊర్లో ఉన్న ఒక పెద్ద మైదానంలోకి తీసుకెళ్ళిపోయాడు. అక్కడ ఒక పెద్ద బోర్డు కనిపిస్తూ ఉంది ఆ సేవకునికి. ఏంటంటే సాతాను కర్మాగారము అని కనిపిస్తూ ఉంది. అక్కడ కొన్ని స్టాల్స్ కనిపిస్తూ ఉన్నాయి. స్టాల్స్ దగ్గర సేల్స్ గర్ల్స్ ఉన్నట్లుగా ఆయన చూశాడు. వాళ్ళు ఎవరో అని అడిగితే అవి ఆడ దెయ్యాలు సేల్స్ చేస్తూ ఉన్నాయి. జనాలు అక్కడ ఎగబడతా ఉన్నారు స్టాల్స్ మీద పడి. ఒక స్టాల్లో అయితే దుఃఖం, మరో స్టాల్లో మత్సరం, మరొక స్టాల్లో పగ, ద్వేషం, అసూయ, కలవరం, ఇంకొక స్టాల్లో అభిచారం. ఇలా ప్రతి స్టాల్ దగ్గర కూడా సేల్స్ దెయ్యాలు దుఃఖాన్ని, మత్సరాన్ని, పగని, ద్వేషాన్ని, అసూయని, కలవరాన్ని, అభిచారాన్ని ఇలా సేల్స్ చేస్తూ ఉన్నారు. ఒక స్టాల్ దగ్గర అయితే జనాలు తండోపతండాలుగా బీభత్సంగా ఉన్నారు. ఆ స్టాల్ ఏంటంటే దిగులు, చింత, విచారం, డిప్రెషన్. ప్రభువా, ఆ స్టాల్ దగ్గర ఏంటి ఎంతమంది ఉన్నారు అంటే, ఎస్ ప్రభు చెప్పాడు, ఇవే సాతాను యొక్క తంత్రాలు. ఎక్కువ మంది సాతాను తంత్రాల్లో ఏ విషయంలో పడుతున్నారంటే చింత, విచారం, దిగులు, డిప్రెషన్, డిసప్పాయింట్. ప్రభు అన్నాడు, ఇవే నాయన సాతాను తంత్రాలు. వాడు భౌతికంగా నీకు కనిపించడు, కానీ నీలో ప్రవేశించి నీకు విచారాన్ని కలుగు చేస్తాడు, నీకు దిగులు తీసుకొస్తాడు. పైకి మాత్రం నిగ్రహంగా ఉన్న విగ్రహంలాగా ఉంటావు, కానీ లోపలంతా దిగులు, చింత, ఆవేదన, డిసప్పాయింట్. ఇలా నువ్వు దిగులు పడుతూనే ఉంటావు. కారణం ఏంటో తెలుసా? సాతానుగాడు నీ మీద దాడి చేశాడు, వాడు తంత్రాలు నీ మీద ప్రయోగం చేస్తున్నాడు. ఈ తంత్రం వెరుగక పగలంతా దిగులు, రాత్రంతా చింత, మధ్యరాత్రిలో లేచి విచారాలు, నిద్రపట్టడం లేదు. ఈ రోజుల్లో అంట వరల్డ్ సైకాలజీ సర్వేలో తేలింది ఏంటంటే, వంద మందిలో ఎనభై మంది ఇలాంటి డిసప్పాయింట్ చేత, డిప్రెషన్ చేత, దిగులు, చింత, విచారాల చేత మానసిక రోగులుగా మారిపోతూ ఉన్నారట. సాతాను కుతంత్రాల చేత పీడించబడుతున్నారట. మెంటల్లీ, ఫిజికల్లీ, స్పిరిచువల్గా కూడా డిప్రెషన్లోకి వెళ్తా ఉన్నారు. సామాన్యమైన వ్యక్తులు డిసప్పాయింట్ అవుతున్నారంటే, దిగులు పడుతున్నారంటే, చింతపడుతున్నారంటే, విచారపడుతున్నారంటే సర్లే ఈ లోకంలో ఉన్న వ్యక్తులు కదా, వారికి సహజంగా జరిగాయి అనుకోవచ్చు. అయితే ఎక్కువ మంది క్రైస్తవులు స్పిరిచువల్గా ఎదిగిన వారు కూడా బలహీనులవుతూ ఉన్నారు. ఎందుకు? వారు ప్రభు మీద ఆధారపడకుండా, ఎస్ ఇంకా వారి మీదే వారు ఆధారపడతా ఉన్నారు. మనుషులను నమ్ముతున్నారు, వారిని వారే నమ్ముకుంటున్నారు. అందుకే ఈ దిగులు, అందుకే ఈ చింత. ఈ లోకంలో పేదవాడని, ధనికుడని, మధ్యతరగతి వాడని ఏ తేడా లేదు. ప్రతివాడికి చింత, దిగులు, విచారం. పైకి విగ్రహంలాగా నిగ్రహంగా కనిపిస్తారు, లోపలంతా దిగులే. ఈ మానసిక రోగంతో సాతానుగాడు పీడిస్తా ఉన్నాడు. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన దిగులు. కొందరు చూడండి, మొబైల్లో ఎస్ ఇలా చేత్తో గీకుతా ఉంటారు. వాడికి ఏం ప్రాబ్లమో తెలియదు. ఫ్లిప్కార్ట్ చూస్తాడు మొబైల్లో, ఏదో ఒకటి కొనాలని దిగులు, చింత. స్త్రీలకైతే వారికి మంచి మంచి చీరలున్నాయి, మాకు లేవే. వారికి కార్లున్నాయి, మాకు లేవే. వారి భర్త బాగా సంపాదిస్తున్నాడు, మా భర్త గారు సంపాదించట్లేదే. ఇదొక మాయ రోగం, ఇదొక మానసిక రోగం. ఇక యవనస్తులైతే వాళ్ళు మరీ ఘోరం. వాడిలాగా నాకు బైకు లేదే, వాడిలాగా నాకు హెయిర్ స్టైల్ లేదే, ఇదొక చింత. ఇక చిన్నపిల్లలైతే మా అమ్మ ఉదయాన్నే లేచి స్కూల్కి వెళ్ళమంటుంది. ఎక్కడండి ఈ వయసులో ఆడుకునే వయసు అండి. ఆడుకోవాలి, మొబైల్లో ఆడుకోవాలి, టీవీలో ఆడుకోవాలి, ట్యాబ్ తీసుకొని ఆడుకోవాలి. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన చింత. ఇవి సాతాను తంత్రాలు. సాతానుగాడు మీ మీద మీరు ఆధారపడేలాగా చేస్తాడు. సాతానుగాడు మీరు వ్యక్తుల మీద ఆధారపడేలాగా చేస్తాడు. అందుకే మీకు చింత కలుగుతుంది. మీ చింత యావత్తు ఎవరి మీద వేయాలంటే యేసయ్య మీద వేస్తే ఈరోజు మీ విచారాలన్నీ కొట్టివేయబడతాయి. లోకంలో ఉన్న వ్యక్తులు బాధపడుతున్నారు, దిగులు పెట్టుకుంటున్నారు, చింతపడుతున్నారు, డిసప్పాయింట్ అవుతున్నారు అంటే ఒక అర్థం ఉంది. ఏమండి, స్పిరిచువల్గా ఎదిగి ప్రభులోకి వచ్చిన నీవు కూడా చింతపడుతున్నావంటే, నువ్వు చింతపడితే అనారోగ్యం వస్తుంది, విచారంతో ఉంటే హాస్పిటల్ పాలవుతావు. ఇంకో అద్భుతమైన విషయం తెలుసా? యవ్వన కాలంలోనే ముసలవాడివి ముసలదానివి అయిపోతావు. విచారం, చింత, దిగులు నిన్నేం చేస్తా తెలుసా? చిన్న వయసులోనే ఎస్ నీకు అనారోగ్యం తీసుకొస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయం ఐదో వచనం, సమాధానము లేని కాలమున భీతి చేతను దిగులు చేతను జనులు కేకవేయగా వినుచున్నాను అని సైన్యములకు అధిపతి యెహోవా ఇలా చెప్తా ఉన్నాడు. మనకి చింత, దిగులు, విచారం ఎప్పుడు వస్తాయంటే సమాధానం లేనప్పుడు. ఇతరులతో మనం సమాధానంగా ఉండం, కుటుంబంలో మనం సమాధానంగా ఉండం, భార్యతో సమాధానం ఉండదు, భర్తతో సమాధానం ఉండదు, పిల్లలతో సమాధానం ఉండదు, ఉద్యోగంలో పై అధికారులతో సమాధానంగా ఉండం. ప్రియ సహోదరి సహోదరుడా, సమాధానం లేకపోవటం చేత జనులు భీతి చేతను దిగులు చేతను కేకలు వేయుచున్నారట. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు సమాధానాన్ని వెతికి దానిని వెంటాడు. సమాధానానికి కర్త మన ప్రభు అయిన యేసయ్య. ఆయన మీదే నువ్వు ఆనుకుంటే నీకు సమాధానమును ఇస్తాడు, నీ విచారాలన్నీ కొట్టివేస్తాడు. దిగులు పెట్టుకున్నవాడు, విచారం పెట్టుకున్నవాడు, చింతతో ఉండవాడిని ఈజీగా కనిపెట్టవచ్చు. ఎలాగంటే, అతడు ఒక పానదాయకుడు. అర్తహషస్త రాజు దగ్గర పానదాయకుడుగా ఉద్యోగం చేస్తా ఉన్నాడు. ఒకరోజు రాజుగారికి ద్రాక్షారసం అందిస్తుండగా రాజుగారు అడిగాడు, నెహెమ్యా, ఇంతకుముందు ఎప్పుడు కూడా నీ ముఖము ఇంత విచారముగా, ఇంత దుఃఖముగా, ఇంత చింతాక్రాంతుడై ఉండుట నేను చూడలేదు. ఒకవేళ నీకు అనారోగ్యమైన ఉన్నదా ఏమిటి? ఎందుకు నీకు ఈ మనోవేదన అని అడిగాడు. నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము ఒకటి మరియు రెండు వచనాలు. అంతకు పూర్వము నేనెన్నడను అతని ఎదుట విచారముగా ఉండలేదు. కాగా రాజు అంటున్నాడు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినది నాతో చెప్పాడు. ఇంతకుముందు ఎన్నడూ కూడా అతడు ముఖము అలా వాడిపోయి లేదు, అలా దిగులు పడుతూ చింతపడుతూ చింతాక్రాంతుడై విచారముతో లేడు. ఇప్పుడు క్రొత్తగా అతని ముఖంలో కొన్ని మార్పులు కనిపిస్తున్నాయి. ఏంటయ్యా మార్పులు అంటే, ఏదో మనోవేదన, ఏదో దిగులు, విచారం. రాజుగారు వెంటనే పసికట్టేశాడు. ప్రియ సహోదరి సహోదరుడు, డిసప్పాయింట్లో ఉన్నవాడి ముఖం ఎప్పుడు వాడిపోయి ఉంటుంది. ఎందుకయ్యా నీకు ఈ మానసిక రోగం నెహెమ్యా? అసలు నీకు ఎందుకు ఇంత విచారం? ఎందుకు నీకు ఇంత దిగులు? ఎందుకు నీ హృదయము మనోవేదనతో నిండుకొని ఉన్నది? అది నీ ముఖంలో ప్రదర్శించబడుతుంది, ఎందుకయ్యా అని అంటే చెప్పాడు, అయ్యా నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖము రాక మరింకేం కలుగుతుంది? పట్టించుకున్నాడు ఒక్కడు లేడు. ఈ నెహెమ్యాకి దిగులు పట్టుకుంది, నా దేవుని మందిరం విడిచిపెట్టబడిందే. రాజుగారు ఆ దిగులుని, ఆ చింతని, ఆ విచారాన్ని వెంటనే పసిగట్టాడు. ప్రియా సహోదరి సహోదరుడు, మనోవ్యాధి కలిగిన వాడు ఎలా ఉంటాడంటే వాడి ముఖము వాడిపోయి ఉంటుంది, ఇరవైలోనే అరవైలాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ మనోవ్యాధి ఎలాంటిది? We can't bear and we can't share. ఎవరికి చెప్పుకోలేడు, అలా అని భరించలేడు. చిన్న చిన్నవంటే వాళ్ళకేళ్ళకి చెప్పుకొని కొంచెం ఏదో ఫీల్ అయినట్టుగా అనిపిస్తాడు. అయితే ఈ మనోవ్యాధి చెప్పుకోలేడు, అలా అని భరించలేడు, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. అయితే వాక్యం అని సెలవిస్తుంది తెలుసా, నీ చింత యావత్తు నా మీద వేయి. ఈ చెప్పుకోలేని మనోవ్యాధి ఘోరమైనది, ఇది ఘోరమైన వ్యాధి, ఇది సాతాను యొక్క తంత్రం, మర్చిపోమాకు. ఇలాంటి తంత్రాలు ఎరుగక మనలో చాలామంది దిగులు పెట్టుకొని రాత్రంతా నిద్రపోరు. ఏంట్రా నీ వ్యాధి, ఏంట్రా నీ రోగం, ఏంట్రా నీకు ఈ మనోవేదన, ఎందుకు నీకు విచారం, దిగులు అని అంటే వాడు అంటాడు, ఈడుకొచ్చిన పిల్లలకు వివాహం అయిద్దంటారా బ్రదర్? ఇంకొకడు అంటాడు, ఇల్లు కట్టాలని ఆశ ఉంది కానీ బ్రదర్ డబ్బులు లేవు బ్రదర్. ఇంకొకడు అంటాడు, నా పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? వాడు ఎక్కడ ఉంటాడో తెలుసా? ఎల్కేజీ చదువుతూ ఉంటాడు. వాడు భవిష్యత్తు కొరకు కూడా ఈడు ఇప్పుడు నుంచే దిగులు. ఇదొక మానసిక రోగం ప్రియా సహోదరి సహోదరుడా. bible ఏమని సెలవిస్తుందంటే రేపటి గురించి చింతింపకుడి. మనం ఏం చేస్తామో తెలుసా? రేపటి గురించి కాదు, ఫ్యూచర్, రాబోయే ఇరవై సంవత్సరాల గురించి ఆలోచించి ఈరోజే దిగులు, చింత, విచారం.
డిప్రెషన్. సాతానుగాడు నీవు చేయవలసిన పని చేయకుండా వాడేం చేస్తాడో తెలుసా? నీవు ప్రస్తుత కాలమందు చేయవలసిన పనిని చేయకుండా నీలో ఒక డిసప్పాయింట్మెంట్ని, డిప్రెషన్ తీసుకొచ్చి దిగులుగా కూర్చునేలాగా చేస్తాడు. ఒక పెద్ద ఆయన అంటాడు, ఈరోజు నువ్వేం చేస్తావో రేపు నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది అని అంటాడు. నీ పిల్లలకు బంగారు బాట వేసేది ఈ రోజు నువ్వు చేసే పనే. ఏ పని చేయకుండా నువ్వు దిగులుగా కూర్చుంటున్నావు అంటే నీ పిల్లల భవిష్యత్తు బంగారం కాకుండా వాడు అడ్డగిస్తున్నాడు ఈరోజే. నీ కుటుంబ భవిష్యత్తు ఎదగకుండా ఈరోజే సాతానుగాడు అడ్డగిస్తున్నాడు. చక్కగా ఉద్యోగం చేయకుండా, చక్కగా వ్యాపారం చేయకుండా, చక్కగా మంచి వంటలు వండకుండా ఈరోజు వాడు నీ పిల్లల భవిష్యత్తుని, నీ పిల్లల ఆరోగ్యాన్ని, నీ కుటుంబ భవిష్యత్తుని ముందుకెళ్లకుండా, ఎదగకుండా వాడు అడ్డగిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, bible ఏమో నువ్వు చింతపడొద్దు అంటే నువ్వేమో చింతపడతా ఉంటావు. ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందమా. మనకి ఈ చింతలన్నీ ఉండటం వల్లనే ముప్పైలోనే ఎంట్రుకలు రాలిపోతున్నాయి, ఇరవైలోనే షుగర్ వ్యాధి వచ్చేస్తుంది, ఇరవై ఐదులోనే మానసిక రోగులుగా మిగిలిపోతా ఉన్నాం. అంటే మనోవ్యాధిని తీసుకొచ్చేది సాతానుగాడు. సాతానుగాడు నీ మీద నువ్వు ఆధారపడేలాగా చేసి నీకు విచారం తీసుకొస్తున్నాడు. నా వల్ల అవుతుందా, నేను చదవగలనా, ఇది ఒక డిసప్పాయింట్మెంట్. యవ్వన కాలంలో ఉన్న వ్యక్తికేమో వాళ్ళలాగలేనే వీళ్ళలాగలేనే అని వాడు డిసప్పాయింట్ అవుతూ ఉంటాడు. వివాహమైన వాడేమో నా జీవితం ఏంటి ఇలా తగలడిందని వాడు డిసప్పాయింట్ అవుతూ ఉంటాడు. ఉద్యోగం చేసేవాడు శాలరీ పెరగలేదని డిసప్పాయింట్ అవుతూ ఉంటాడు. ఇలా ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా డిసప్పాయింట్ అవుతూ సాతాను యొక్క తంత్రాల్లో చిక్కుకొని పీడించబడతా ఉన్నారు. అందుకే చూడండి, వాళ్ళు ముఖాలు ఎప్పుడు తోటకూర కట్ట ఎండిపోయినట్టు, తోటకూర కట్ట వాడిపోయినట్లు వాళ్ళ ముఖాలు ఎప్పుడు వాడిపోతూ ఉంటాయి. దేవుని మీద ఆధారపడిన వాడి ముఖం ఎలా ఉంటుందో తెలుసా? మోషే అట దేవునితో నలభై దినాలు గడిపి సీనాయి కొండ దిగి వస్తుంటే అతని ముఖం ఒక్కరు కూడా చూడలేకపోయారట ఆ కాంతిని, ప్రకాశమానమైన కాంతి. నీ ముఖములో విచారం లేదు, నీవు దిగులుగా విచారముగా లేవంటే నీ ముఖము ఎప్పుడు కూడా దేవదూత ముఖం వలె, అసలు దేవుని ముఖం వలె ప్రకాశమానంగా ఉంటుంది. మోషే చనిపోయే నాటికట చూడండి, అతని శరీరంలో సత్తువ తగ్గలేదు అని రాయబడింది. ఎందుకు అంటే అతనికి ఏ విచారం లేదు, ఏ దిగులు లేదు. ఉన్నా వెంటనే గుడారంలోకి వెళ్తాడు, మోకాళ్ళు వేస్తాడు, ప్రార్థన చేస్తాడు. ఒకడొచ్చి అంటాడు, ఏ మోషే గారు, మేము ఐగుప్తులో ఉన్నప్పుడు మాకు కాయగూరలు, కూరగాయలు, కీరకాయలు, మాంసం కూడా దొరికింది. ఇక్కడేంటండి ఎడారిలోకి తీసుకొచ్చారు, ఈ మన్నా తినలేకపోతున్నాం, నోరంతా చప్పబడిపోయింది, వీడు ఒక తిండిపోతుడు అని మోషే గారి మీద తగ్గు పెట్టుకోవడానికి వచ్చాడు. మోషే గారు విచారపడలా, దిగులు పడలా, అయ్యో వీళ్ళని ఎందుకు నేను దూరం తీసుకొచ్చాను అనుకోలే. పోయి గుడారంలోకి వెళ్ళాడు, మోకాళ్ళు వేసాడు. ప్రభువా చూడయ్యా ఒకసారి దర్శించయ్యా అంటే, వీడికి మాంసం కావాలంటాయా అంటే, చూడండి మాంసాన్ని కురిపించాడు. చేదు అనుభవాలు ఎదురైనప్పుడు కూడా మోషే మోకరించి ప్రార్థన చేస్తే నా ప్రభువు మారాన్ని మధురముగా మార్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అలా దిగులు చింత లేదు కాబట్టి చనిపోయే నాటికి మోషే ఎస్ తన శరీరంలో సత్తువ తగ్గలేదు. మనలో చాలా మందికి అనారోగ్యాలు రావడానికి కారణం ఏంటో తెలుసా? ఈ దిగులు, చింత. ఇప్పుడు తినే ఆహారం చక్కగా తింటే ఆరోగ్యం, శక్తి, బలం అన్నీ వస్తాయి. దురదృష్టం ఏంటంటే మనోళ్ళు కంచం ముందు పెట్టుకుంటారు, కలుపుతా విచారపడతా ఉంటారు. ఏరా నాయన, చక్కగా ఆహారం మీద శ్రద్ధ పెట్టి తింటే అది ఒంటికి బట్టి నీకు బలాన్ని, ఆరోగ్యాన్ని, నీ ముఖంలో తేజస్సును ఇస్తుంది. నువ్వేమో అన్నం ముందు పెట్టుకుంటావు, అన్నంలో అన్ని కూరలు ఉంటాయి, కానీ నీ మనసు మాత్రం ఎక్కడుంటుంది? విచారం మీద, దిగులు మీద, చింత మీద ఉంటుంది. కాబట్టి అన్నం తింటావు కానీ ఎస్ ఏదో చెత్త తిన్నట్టు తినేసి అది ఒంటికి పట్టక హాస్పిటల్ పాలవుతావు. ఒకవేళ ఈరోజు నువ్వు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నావా? ఇల్లు కట్టుకోవాల్సినంత డబ్బు నా దగ్గర లేదు ప్రభువా అని అంటున్నావా? యేసయ్య లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం ఉంటాడు, ఒకడు గోపురం కట్టాలని కోరుకొని దాన్ని కొనసాగించాలనుకున్నప్పుడు ఏం చేస్తాడు? ఒక చోట కూర్చొని ఆ లెక్కంతా తగులుబడి రాసుకొని లెక్క చూచుకొని ప్రారంభిస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నావా? నీ దగ్గర రెండు లక్షలే ఉన్నాయా? అయినను ఆ ఇల్లు కట్టడానికి పది లక్షలు అవుద్దా? నువ్వేం చేయాలి? ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా ఇదిగో నా దగ్గర రెండే ఉన్నాయి, ప్లాన్ చేసుకోవడానికి ఇది సరిపోవు, దయచేసి నాకు సహాయం చేయమని దేవుడి దగ్గరకు వచ్చి కూర్చొని అడుగు. నా ప్రభువు నువ్వు అడిగితే ఇల్లు కాదు గోపురం కట్టుకోవడానికి కావలసిన నిధులు నీకు సమకూరుస్తాడు. ఇంకో విషయం తెలుసా? ఆ ఇంటి చుట్టూ పెద్ద పెద్ద ప్రాకారాలు కట్టుకునేంత శక్తిని, అంత ఆర్థిక స్థితిని కూడా నీకు ఇస్తాడు. నువ్వు అడిగితే ఇస్తాడు. నా దగ్గర రెండు లక్షలే ఉన్నాయి, ఈ ఇల్లుని ఎలా కట్టాలి, నా దగ్గర ఇంతే ఉన్నాయి, ఎలా కట్టుకోవాలి ఎలా కట్టుకోవాలి నువ్వు చింతపడతా ఉంటే ఇల్లు కట్టలేకపోగా ఆ విచారము, ఆ బాధ, ఆ దిగులు నిన్ను కృంగదీసి ఉన్న ఆరోగ్యాన్ని కూడా పోగొట్టింది. అందుకే నా ప్రియ సహోదరి సహోదరు, నీకే దిగులున్నా సరే ప్రభు దగ్గరకు వచ్చావనుకో, అర్తహషస్త అడుగుతున్నాడు, ఏమయ్యా నెహెమ్యా, కుర్రోడివి, యవనస్తుడివి, ఎంతో హుషారుగా ఉండేవాడివి, నీ ముఖములో ఈ చింత, ఈ దిగులు, విచారం ఎందుకు అంటున్నాడు. అయ్యా, నా పితరుల సమాధులు ఉన్న పట్టణము పాడైపోయింది, నా దేవుని యొక్క మందిరము పాడైపోయింది, ప్రాకారములన్నీ పడగొట్టబడి శిథిలావస్థలో ఉన్నాయి, నేనెలా అంటే అన్నాడు, ఎల్లో వెళ్ళి కట్టిరాపో అని అన్నాడు.
అదేంటది? ప్రాకారాలు కట్టే శక్తి నాకుంటుందా? ప్రాకారాలు కట్టేంత బలం నాకుంటుందా? నేను యవనస్తుని, నాకు బుద్ధి లేదు, జ్ఞానం లేదే, అంత ధైర్యం లేదు అంటే అర్తహషస్త రాజు అన్నాడు, అన్ని నేను నీకోసం సమకూరుస్తానన్నాడు. నెహెమ్యా గ్రంథము రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. అతడు కోరినవన్నీ కూడా అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృపచూపుచున్న నా దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవి ఆలకించి అడిగినవన్నీ ఇచ్చాడు. నెహెమ్యా అడిగినవన్నీ కూడా చూడండి, అక్కడ రాయబడిన మాట, అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము కొలది రాజట అడిగినది ప్రతిదీ కూడా ఇచ్చాడట. దేవుని యొక్క కోట గుమ్మములు కట్టడానికి శక్తినిచ్చాడు. అతడు ప్రవేశించబోవు ఇంటికి కావలసిన వసతులు ఇచ్చాడు. అతడు ప్రయాణానికి కావలసిన ఖర్చులు ఇచ్చాడు. అతనిని అడ్డగించకుండా నది అవతల యువతల అధికారులకు తాకీదులు ఇచ్చాడు. కోట గుమ్మములను కట్టడానికి అడవులను కాస్తున్న ఆసాపుకి తాకీదులు ఇచ్చాడు. పంపు ఎంత కలప కావాలంటే అంత కలప నెహెమ్యా కోరుకున్నంత పంపమంటాడు. ప్రియా సహోదరి సహోదరుడు, అడిగితే ఇస్తాడండి. మీరు అడగకం చేతగాక, ప్రార్థన చేయటం రాక, దేవుడి దగ్గరకు వచ్చి అడగక, ఎప్పుడు దిగులు చింత పెట్టుకొని విచారాలు పడుతూ మీ మీద మీరే ఆధారపడుతున్నారు కాబట్టి ఈరోజు ఇల్లు కట్టలేకపోతున్నారు. నువ్వు అడిగితే అధికారులను నువ్వు అడిగితే అధికారుల హృదయాలను మారుస్తాడు. ప్రభుత్వం దిగివచ్చి నీ కొరకు ఇల్లు కట్టించి ఇస్తుంది. నెహెమ్యాకు సహాయం చేసింది ప్రభుత్వం. ప్రియా సహోదరి సహోదరుడా, ఇలా నువ్వు అడగగలిగితే ఆకాశమందున్న దేవుడు ఆకాశాన్ని తెరిచి నీ ముందుకు అన్ని వసతులు వచ్చేలాగా చేస్తాడు. నువ్వే దిగులు పెట్టుకుంటే, నువ్వే చింతపడితే, నీవే విచారపడితే, డిప్రెషన్లోకి వెళితే, ప్రియా సహోదరి సహోదరి, ఈ డిప్రెషన్ నిన్ను కృంగతీసి రోగం వచ్చేలాగా చేసి హాస్పిటల్ పాలు చేసి, ఎస్ ఈ లోకంలోనే నరకం ఎలాగుంటుందో నీకు చూపిస్తుంది. ఇది సాతాను యొక్క తంత్రం. ఈ తంత్రాన్ని ఎరగకపోతే ఈ లోకంలోనే నరకం ఎలాగుంటుందో, పాతాళం ఎలాగుంటుందో అలా ఉంటుంది నీకు. బహుశా ఈరోజు నీ బిడ్డలకు వివాహం కాలేదని ఏదో ఆలోచిస్తూ నిద్రపట్టక మధ్యరాత్రిలో లేచి నా పిల్లలకి ఇంకా వివాహం అవ్వలేదే అని నువ్వు ఈరోజు దిగులు పెట్టుకున్నావా? గుర్తుపెట్టుకో, ఎస్, ఆమె ఒక అనాథ బాలిక, దిక్కు మొక్కు లేదు, తల్లిదండ్రులు ఇద్దరు చచ్చిపోయారు, పోషించబడటమే కష్టం. పినతండ్రి చేరదీశాడు, ఒక సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. ఆ సెక్యూరిటీ గార్డుకి ఎంత శాలరీ వస్తుంది? ఆ శాలరీతో తాను ఆ పాప పోషించబడతా ఉన్నారు. చాలీ చాలని జీతం.
పైగా చూస్తే ఇతడు బహునీతిమంతుడు, లంచాలు తీసుకునే బ్యాచ్ కాదు. ఇప్పుడు ఆ పాప అనుకోవాలి చిన్నతనంలోనే, అయ్యా ఇప్పుడైతే ఎలాగలాగా పోషించబడుతున్నాను, మరి నాకు ఈడొచ్చి నాకు వివాహం ఎవరు చేస్తారు? ఆ పినతండ్రి చింతపల్లా ప్రభు మీద ఆధారపడ్డాడు. ఎస్తేరు కూడా చింత పెట్టుకోలా, నాకు ప్రభు ఉన్నాడు అనుకున్నది. వారి విశ్వాసం దేవుడు బలపరిచాడు. వారు విశ్వసించారు కాబట్టి కలవరపడలేదు. దేవుడు ఏం చేశాడో తెలుసా? అద్భుతం అండి. ఆ దేశాన్ని ఏలుతున్న రాజు అహష్వేరోషు రాజు తన దయా కనికరం ఆ ఎస్తేరు మీద పడేలాగా చేశాడు. అద్భుతం. షూషను కోటకు మహారాణి అయింది ఎస్తేరు. దిగులు పెట్టుకోవద్దు, ప్రభు దగ్గరకు వచ్చి పాదాలు పట్టుకొని అడుగు. అద్భుతంగా వైభవంగా ఎస్తేరుకు చేసినట్లుగా నా ప్రభు నీ పిల్లలకు వివాహం చేస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ దిగులు నీ చింత ఎస్ నిన్ను మోరడెత్తు పెరిగేలాగా చేయదో, నీ తెల్లంట్రుకలను నల్లగా చేయదో గుర్తుపెట్టుకోవాలి. ప్రభు మీద ఆధారపడితే ఎస్ ఆయన ఉన్న స్థితిలోనే ఉన్నతంగా బ్రతికే కృపణిస్తాడు. దావీదు అంటాడు కీర్తనల గ్రంథము పదమూడో అధ్యాయం రెండో వచనంలో, ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును, ఎంతవరకు నా హృదయములో పగలంతా దుఃఖాక్రాంతుడనై ఉందును. ఎందుకయ్యా దావీదు గారు మీకెంత దిగులు? ఎందుకయ్యా మీరు పగలంతా దుఃఖాక్రాంతులై ఉంటారు, రాత్రి వచ్చేసరికి ఆకాశంలో చుక్కలు లెక్క పెడతా ఉంటారు, ఎందుకయ్యా? ఆయన అంటాడు, నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము అని ప్రార్థన చేస్తే అద్భుతం ఏంటో తెలుసా? పగలంతా దుఃఖాక్రాంతుడై ఉన్నవాడు సంతోషగానాలతో కీర్తనలు రాశాడు. విచారాలన్నీ కొట్టివేయబడమని ప్రార్థన చేశాడు. కాబట్టే దావీదు విచారాలన్నీ కొట్టివేసి ప్రభు ఒకరోజు సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఈరోజు అధికారం కొరకు చింత, ఉద్యోగం లేదని చింత. ఎస్, ఉద్యోగం పోగొట్టుకొని పదమూడు సంవత్సరాలు అరణ్యంలో తిరిగిన దావీదుని దేవుడు సింహాసనం ఎక్కించాడు. నువ్వు అడిగితే నీ విచారాలు కొట్టివేసి నువ్వు పోగొట్టుకున్న ఉద్యోగం నీకు ఇస్తాడు. ఒకవేళ నువ్వు ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తుంటే నువ్వు కోరుకున్నది నీ ముందుకు వచ్చేలాగా చేస్తాడు. కొంతమంది కల వచ్చిందని బాధపడతా ఉంటారు. పానదాయకుడు భక్షకారుడు, ఆది కాండము నలభై అధ్యాయం ఆరో వచనంలో వారు చింతాక్రాంతులై కూర్చునుట యోసేపు చూసి, మీరు ఎందుకంత విచారంగా ఉన్నారు, ఎందుకు మీరు దిగులు పడుతున్నారు, ఎందుకంత దుఃఖాక్రాంతులై ఉన్నారు అని అడిగితే వాళ్ళు అన్నారు, ఏం లేదయ్యా, మాకు కలలొచ్చాయి, ఆ కల ఆ కలభావం మాకు తెలియక మేము దుఃఖాక్రాంతులై ఉన్నాము. ఎందుకు వచ్చిందో, ఇది పీడకల లేదా దేవుడు ఆశీర్వదించబోయే కల ఏంటో అర్థం కాక మేము చింతాక్రాంతులమై కూర్చున్నాము. అప్పుడు యోసేపు పానదాయకుడు భక్షాకారుడు వాళ్ళిద్దరికి వచ్చిన కళ కలభావాన్ని చెప్పాడు. అద్భుతం. యోసేపు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది.
ఈరోజు నువ్వు ఏ చింత, ఏ దుఃఖము, ఏ వేదన, ఏ విచారంతో బాధపడుతున్నా, పీడకలలు లాంటివి నీ జీవితంలోకి వచ్చినా భయపడొద్దు. పానదాయకుణ్ణి విడిపించినట్లుగా నా ప్రభువు నిన్ను విడిపిస్తాడు. ఇంకొకడు స్త్రీల విషయంలో చింత, వాయి లేదు, వరస లేదు. వీడు చింతాక్రాంతుడై కూర్చుంటే వాడు ఫ్రెండ్ వచ్చి వీడికి చెప్తున్నాడు, యవనస్తుడు, ఒరే ఎందుకురా నువ్వు ఇంత దుఃఖాక్రాంతుడివై చింతాక్రాంతుడివై ఉన్నావు అంటే, ఏం లేదు, ఆ అమ్మాయిని చూసినప్పుడు నా హృదయం ఏంటో అలా ఇలా అయిపోయింది, ఉన్న చోట ఉండలేదు, నా మనసు ఎటో వెళ్ళిపోయింది అంటాడు. వీడిచ్చిన దురాలోచన వాడు ప్రాణం మీద తీసుకొచ్చింది. వాయు వరసలు లేని చింతలు పెట్టుకుంటే ఎస్ అది నాశనానికి తీసుకొస్తుంది. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, ఎంతకాలం నాకు ఈ దుఃఖం, ఎంతకాలం నాకు ఈ వేదన, ఎంతకాలం నాకు విచారము, నా దిగులు అని నిన్ను నువ్వు ప్రశ్నించుకోకుండా ప్రభు పాదాలు పట్టుకో. దావీదు మొదట్లో అలాగే అడిగాడు, ఎంతకాలం నా మనసులో నేను చింతపడుదునయ్యా, ఎంతవరకు నా హృదయంలో పగలంతా దుఃఖాక్రాంతుడినై ఉందునయ్యా అని కీర్తన పదమూడులో అని, అదే కీర్తనలో ఇరవై ఐదుకి వచ్చేసరికి అంటాడు, నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము అని ప్రార్థన చేశాడు. మీకు మీరే చింతపడొద్దు, విచారపడొద్దు. ఇవి సాతాను తంత్రాలు. ఇవి నూటికి ఎనభై మంది ఈ తంత్రాల్లో చిక్కుకొని పీడించబడతా ఉన్నారు. అందుకే నువ్వేం చేయాలి? విచారాలన్నీ కొట్టివేసే యేసు వైపుకొచ్చి ఇక్కట్టులో నుండి నన్ను విడిపించుము, విచారాలన్నీ కొట్టివేయము, నా చింత యావత్తు నీ మీద వేస్తున్నానయ్యా, రేపటి గురించి నేను చింతించనయ్యా అని పాదాలు పట్టుకో. నా ప్రభు ఇక్కట్టులో నుండి నిన్ను విడిపించి నీ విచారాలన్నీ కొట్టివేసి నీ బ్రతుకు కాలమంతా సత్తువ కలిగిన వ్యక్తిగా, ఆరోగ్యవంతుడిగా, బలమైన జనముగా నిన్ను నా ప్రభువు చేస్తాడు. ఈరోజు ఈ విచారాలు, ఈ దుఃఖాలు, ఈ దిగులు, ఈ డిసప్పాయింట్మెంట్, ఈ డిప్రెషన్, వీటన్నిటి నుంచి బయటపడాలని ఆశ కలిగి ఉన్నావా? అయితే నాతో కలిసి ప్రార్థన చేయి. మహాపరిశుద్ధోన్నతుడా, లోకరక్షకుడా, మా విచారాలన్నీ కొట్టివేసేవాడా, మా చింత యావత్తు ఆయన తీసివేసే మహాదేవుడా, మమ్మల్ని విక్కట్లో నుండి విడిపించేవాడా, మీకు స్తోత్రములు. మా బిడ్డలు ఈరోజు ఏ చింత, ఏ దిగులు, ఏ బాధ, ఏ విచారము, ఏ డిసప్పాయింట్, ఏ డిప్రెషన్లో ఉన్నారో పరిశుద్ధుడా, ఈ డిప్రెషన్లన్నింటి నుండి విడిపించండి, బాగు చేయండి. ఈ మనోవ్యాధి నుండి, ఈ హృదయ వేదన నుండి విడిపించండి. నెహెమ్యాను విడిపించినట్లుగా మా బిడ్డలందరూ విడిపించబడుదురుగాక.
ఎస్తేరును విడిపించినట్లుగా మా బిడ్డలందరూ విడిపించబడుదురుగాక. ఆ గోపురం కట్టుకోవాలని లెక్క చూసుకున్న వ్యక్తిని విడిపించినట్లుగా మా బిడ్డలను విడిపించుదువుగాక. పానదాయకుని విడిపించినట్లుగా మా బిడ్డలు ఈ చింత, ఈ దిగులు, ఈ విచారము, ఈ డిప్రెషన్ నుండి విడిపించబడుదురుగాక. విచారాలన్నీ కొట్టివేసి మా బిడ్డలు నిత్యము వారి ముఖములో దేదీప్యమానంగా వెలుగునొందునట్లుగా నీ ముఖకాంతి, నీ సన్నిధి కాంతిని చేతులెత్తిన మా బిడ్డల ముఖాల మీద నువ్వు కుమ్మరించుదువుగాక. నిత్యము నాయన నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ భూలోకములో పరలోకపు ఆనందాన్ని అనుభవించే కృపా భాగ్యము మా బిడ్డలందరికీ దయచేయండి. మా బిడ్డలకి రక్షణ లేని మా బిడ్డలకి మారు మనసు రక్షణ దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావములను యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.